Chakkara పాకం రెడీ అయిపోయింది. ఈ పాకంలోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం కొమ్ముల్ని తీసుకొని ఇందులో కలిపేసుకున్నాం. వేసుకొని బాగా కలిపేసుకున్నాము. ఇందులోనే వేసుకుంటాము, ఇందులోనే ఉంచేసుకుందాము. ఈ చక్కెర అంతా, ఈ పాకం అంతా వీటికి బాగా పట్టేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ బెల్లం చక్కెర కొమ్ములు రెడీ అయిపోయాయి మనకి. బెల్లంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇవి, కానీ నేను షుగర్ వేసాను. చక్కెర కొమ్ములు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. చూస్తారు కదా, తీయ తీయని బెల్లం చక్కెర కొమ్ములు రెడీ అయిపోయి బాగుంటాయండి. ట్రై చేసి చూడండి.